ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశ ప్రపంచ స్థాయిలో మొదటి స్థానంలో నిలపడమే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రివర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకుని బుధవారం ఉదయం ఒంగోలు అద్దంకి బస్టాండ్ సెంటర్లో గల నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి జిల్లా collector Tamim Ansariya, joint collector R Gopalakrishna, PDCC bank chairman గా నియమితులైన కామేపల్లి సీతారామయ్య, జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబులేసు, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకుని ఈ రోజు వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వీరి జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటించారన్నారు. వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన సేవలను, సినీ రంగ అభివృద్ధికి చేసిన కృషిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ఆంధ్రరాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలో మొదటి స్థానంలో నిలపడమే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని అన్నారు.
వ్యాపించి చెప్పుకోవచ్చు. అటువంటి మహనీయుల యొక్క ఈరోజు జయంతి సందర్భంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
సీతారాం సీతారాం సీతారాం.
పై చేతులు లేపుతున్నారు.
స్వర్గీయ former Chief Minister of Andhra Pradesh N T Rama Rao గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆ, ఈ జయంతిని కూడా స్టేట్ ఫంక్షన్గా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆయన గవ చేసిన governance reforms, people centric administration, ఆయన ఆ, ఇండియన్ సినిమాకు చేసిన కాంట్రిబ్యూషన్, తెలుగు కల్చర్కు ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ని స్మరించుకుంటున్నాము. మనం ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి చేసిన కళల్ని ఆ, మనం ముందుకు తీసుకువెళ్ళాలి. ఆంధ్ర రాష్ట్రాన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మొదటి ఆ, రాష్ట్రంగా నిలబెట్టడమే ఆయనకి మనం చేస్తున్న నిజమైన ఆ, నివాళి. ఆ, కాబట్టి ఆ విధంగా మనం ప్రతి ఒక్కరం కూడా రెసల్యూషన్ తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ ఉత్సవంలాగా జరుపుకోవాలని, ఒక పండుగలాగా జరుపుకోవాలని నిర్ణయించడం కారణంగా ఈరోజు మన అన్నమూరి అన్న నందమూరి తారక రామారావు గారికి గార్లాండ్ చేసి ఆయన యొక్క ఆయన తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించి అలాగే ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి ఆయన అందరి మదిలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రకటించడం నిజంగా ఆనందించదగ్గ విషయం. రాష్ట్ర ప్రభుత్వానికి thanks చెప్పుకుంటూ మా కార్యకర్తలు, మా పార్టీ తరఫున.